Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశారు అన్న ఆరోపణలను కేటీఆర్ గారు ఎదుర్కొంటున్నారు. ఎన్నో విమర్శలు రావడం కూడా చూస్తున్నాం. అయితే ఇప్పటి వరకు కేటీఆర్ గారు దీనిపైన స్పందించలేదు. అయితే ఫైనల్గా దీనిపైన మాట్లాడారంట కదా, ఇంతకు ఏం మాట్లాడారైనా ఏం చెప్తున్నారు సార్?
యా నిన్న ఏమైందంటే సిరిసిల్ల కాంగ్రెస్ నేత మహేందర్ రెడ్డి, తర్వాత మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఇద్దరు కలిసి హైదరాబాద్ కమిషనర్ పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు రెడ్డి కలిసి వాళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఇట్లా దీంట్లో కేటీఆర్ పాత్ర ఉంది, కేటీఆర్ కొంతమంది హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసినట్టు వార్తలు వెలువడుతున్నాయి, దీని మీద మీరు విచారణ జరిపి చర్యలు తీసుకోండి అని ఇచ్చారు. దాని మీద కేటీఆర్ ఈరోజు స్పందించాడు. కేటీఆర్ స్పందించి నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను, నాకు ఏ హీరోయిన్తో సంబంధం లేదు, నేను ఏ హీరోయిన్ ఫోను ట్యాప్ చేయలేదు, ఇట్లాగానే మీరు చేస్తుంటే నేను లీగల్ చర్యలు తీసుకుంటాను, ఈ చెత్తంతా క్యారీ చేస్తున్న మీడియా మీద కూడా నేను లీగల్ చర్య తీసుకుంటాను అని ఆయన ట్విట్టర్లో స్పందించాడు, ఎక్స్లో. ఇది బేసిక్గా అంటే గత కొంతకాలంగా తీసుకున్నప్పుడు కేటీఆర్ విపరీతంగా మీడియా మీద విరుచుకుపడుతున్నాడు. మీడియాకు అందరికీ నోటీసులు పంపించడం, మీడియా మీద చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం, ఇవన్నీ చేస్తున్నాడు. ఆయన ఆగ్రహంలో కొంతవరకు న్యాయం ఉంది, ఎందుకంటే మీడియాకి ఎవడు ఏందనేది ఉండదు. పైగా బీఆర్ఎస్ మీద, కేసీఆర్ పరిపాలన మీద మీడియాకి తీవ్రమైన ఆగ్రహం ఉంది, దానికి నేపథ్యం కూడా ఉంది. మొత్తం ఇండియాలో మీడియా స్వేచ్ఛ అత్యంత దారుణంగా ఉండేది ఫస్ట్ కాశ్మీరు, రెండవది తెలంగాణ. ఏది గత పదేళ్ళుగా తీసుకుంటే నే ఇది నేను చెప్పేది కాదు, ఇది వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండియా చెప్పింది. దాని తర్వాత ఫ్రీ స్పీచ్ కలెక్టివ్ అని ఒక సంస్థ కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు యాభై ఎనిమిది మంది జర్నలిస్టుల మీద రకరకాల పద్ధతుల్లో బీఆర్ఎస్ నాయకులు దాడులు చేశారని, ఇద్దరిని చంపేశారని మామిడి కరుణాకర్ రెడ్డి అనే ఒక జర్నలిస్ట్ను పట్టుకొని వెళ్ళి కిడ్నాప్ చేసి చంపారు. తర్వాత ఆర్టీఐ నల్లా రామకృష్ణయ్య, ఆయన రిటైర్డ్ మండల ఆఫీసరు, ఆయన్ని ఆర్టీఐ ఆయన్ని కూడా ఇలాగే చేశారని, ఒక ల్యాండ్కి సంబంధించి ఆయన బయట పెడితే, ఇలాగా జర్నలిస్టుల్ని చంపడము, కేసులు పెట్టడము అనేది కాశ్మీర్ తర్వాత ఇండియాలో తెలంగాణలో ఎక్కువ ఉందనేది అనేక సంస్థలు, అనేక మీడియా హౌసెస్ రాశారు, నేషనల్ మీడియా కూడా. సో అంటే అంత దిగజారిపోయింది ఫ్రీడము. మనం అనేక సార్లు చూసాము, కేసీఆర్ టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చినప్పుడు కూడా ఆంధ్రజ్యోతిని కానీ టీవీ నైన్ అప్పట్లో నేను మిమ్మల్ని బొంద తొక్కేస్తాను, అదే దాన్ని వాడు ముప్పై వేల అడుగుల కిందికి తొక్కేస్తాను, బొంద పెడతాను అని ఓపెన్గా చెప్పి దాంతో వాళ్ళిద్దరిని ఎంత హింసించాడో మనకు తెలుసు. ఆ తర్వాత కూడా మొత్తం ఇక్కడ గజగజ వణికిపోయింది మీడియా. మీడియా ఎవరు కూడా కేసీఆర్ మీద రాయడానికి, యాంటీగా రాయడానికి సాహసం లేదు. ప్రెస్ మీట్లో ఆయన ఎలా మాట్లాడేవాడో అందరికీ తెలుసు, ఎట్లా హ్యూమిలియేట్ చేసేవాడు. ఎవరైనా ప్రశ్నలు అడిగితే జర్నలిస్టులు వాళ్ళని అతి భయంకరంగా హ్యూమిలియేట్ చేయడం, వాళ్ళని నీ సంగతి తేలుస్తానని బెదిరించడం, ఇంత డైరెక్ట్ అటాక్ ఉండేది ఆయనది. సో దానికి తగిన గుణపాఠం ప్రజలు చెప్పారు, దానికి తగిన గుణపాఠం ఇప్పుడు మీడియా కూడా చెప్తుంది కదా. మీడియా మీడియాకి కూడా ఓర్చుకొని ఉన్నారు తప్ప నువ్వు బలవంతంగా పిల్లినైనా కూడా ఒక కార్నర్కి నెడితే తిరుగుబడుతుంది. అలాగే ఇప్పుడు మీడియాకి ఛాన్స్ దొరికింది. మీడియాకి పర్సనల్గా కూడా అనేక మంది జర్నలిస్టులకు కోపం ఉంటుంది. తమ తోటి జర్నలిస్టులను అరెస్టులు చేశారు, కేసులు పెట్టారు, తమని ఇట్లా హ్యూమిలేట్ చేశారు అన్న కోపం ఉంటుంది కదా. ఆ కోపాన్ని ఇవాళ కొంత వాళ్ళు కూడా ఇర్రేషనల్గా తీర్చుకుంటారు. మీరు మీరు చేసిన దానికి రియాక్షన్ ఇది. అది ఇప్పటికి కూడా కేటీఆర్కి అర్థం కావట్లే. కేటీఆర్ ఏమనుకుంటున్నా అంటే ఇంత అన్యాయంగా మా మీద ఎందుకు మీడియా ప్రవర్తిస్తుందని అనుకుంటున్నాడు. ఆయన ఆవేదన కరెక్టే. ఖచ్చితంగా మీడియా చాలా విషయాల్లో అన్యాయంగానే కవిత మీద కానీ లేకపోతే బీఆర్ఎస్ మీద కానీ ఇవన్నీ చేస్తుంది, నో డౌట్. లేనిపోని హీరోయిన్లతో అంతా ఆయనకి లింక్ పెడుతుంది, దానికి ఏమీ ఆధారాలు మీడియా దగ్గర కూడా ఏమీ లేవు. ఎందుకంటే ఇదంతా కూడా సీఎం ఆఫీస్ నుంచి లీకేజ్ వస్తూ ఉందని చెప్తున్నారు. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ నుంచే లీకేజ్ వస్తుంది. సో ఆ లీకేజ్ని మీడియా క్యారీ చేస్తుంది. క్యారీ చేసేటప్పుడు మీడియా ఏం చేస్తుంది, కొంత తమకున్న కోపం కావచ్చు, తమకున్న వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకత కావచ్చు, కొంత యాడ్ చేసి మాంసం ఎంతైతే మసాలా అంతేసి వడ్డిస్తుంది. కరెక్టే అది. అది కేవలం బీఆర్ఎస్ మీద కాదు, మీడియాకి ఇవాళ ఉన్న, నేను చాలాసార్లు చెప్పాను, మోడలే ప్రాబ్లమేటిక్ మోడలు. మోడల్ ఏంటంటే ప్రైవే ఇవి సోషల్ మీడియా వచ్చిన తర్వాత యూట్యూబ్ కానీ వెబ్సైట్లు కానీ ఇవన్నీ ఎలాగా రెవెన్యూ మోడల్ ఏంటంటే ఎంతమంది ఎక్కువ ఎంతమంది చూస్తే ఎంతసేపు చూస్తే దాన్ని బట్టి వీళ్ళకి డబ్బులు వస్తాయి, దాన్ని బట్టి జర్నలిస్టులు శాలరీలు కానీ ఇవన్నీ వస్తాయి. సర్వైవ్ సర్వైవల్ అనేది దాని మీద డిపెండ్ అయింది. వీళ్ళేమి కోట్లు సంపాదించే మీడియా ఏమీ లేదు ఇక్కడ. ఏ యూట్యూబ్ ఛానల్ కూడా ఒకటి రెండు వదిలేస్తే మిగతా అన్నీ కూడా సర్వైవల్లో స్ట్రగుల్లో ఉన్నది తప్ప ఏవి కూడా కోట్లు సంపాదించి ఓన్ బిల్డింగ్లు ఎవరికి ఏం లేవు ఇక్కడ. సో మెజారిటీ నైంటీ పర్సెంట్ YouTube ఛానళ్ళు స్ట్రగుల్లోనే ఉన్నాయి. ఏ రెండో మూడో కొంత వాళ్ళకి ఏదైనా బయట నుంచి పార్టీలు ఫండ్ వస్తే తప్ప అవి కూడా ఏమి ఈ మోడల్లో సర్వైవ్ అయ్యేది ఎవరు కూడా అవ్వలేరు. సో అట్లాగే వెబ్సైట్లు కూడా. సో ఈ క్రమంలో ఏం చేస్తారు, ఎక్కువ మంది చూడాలి. ఎక్కువ మంది చూడాలంటే ఏం చేయాలి, టైటిల్స్, థంబ్నెయిల్స్ అవి విపరీతంగా రెచ్చిపోయి పెట్టాలి. సో ప్రతి ఒక్కరూ నాకు కూడా చెప్తుంటారు, సార్ మీ మాట్లాడేదానికి మీ థంబ్నెయిల్కి సంబంధం లేదు సార్ చూడండి. కానీ మనం ఛానల్ వాళ్ళని కూడా ఏమనలేము, ఎందుకంటే వాళ్ళు ఈ మోడల్లో ఎక్కువ మంది చూడాలంటే తమ్మునైల్ అట్రాక్టివ్గా ఉండాలి. సో ఇది జరుగుతుంది. అది కేటీఆర్ కూడా అది కూడా అర్థం చేసుకోవాలి. ఆయన అర్థం చేసుకోకుండా నా మీద ఏదో కక్ష కట్టింది ప్రపంచం, నేను వాళ్ళ అంతు తేలుస్తానని బయలుదేరితే ఆయనకి కంఠశోష లేకపోతే డబ్బులు బొక్క, ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టాలిగా అడ్వకేట్స్కి వీళ్ళకందరికీ, అంత తప్ప ఏమి ఎంతమంది మీద పోరాటం చేస్తారు? సమ సుమంత సమంత కూడా ఒకప్పుడు ఇలాగే బయలుదేరి కోర్టుకు వెళ్ళింది. కోర్టు ఆమెనే అనింది, నువ్వు పబ్లిక్ ఫిగరు, నువ్వు మాత్రం పోస్టులు పెడతావు, దానికి రియాక్షన్ మాత్రం రాకూడదంటే ఎలాగమ్మా అని కోర్టు అడిగిందిగా ఆమెను. ఏం చేసేసింది కోర్టు? మా అంటే అవి తీసేయమని చెప్తారు, అవి తీసేస్తారు, అంతకంటే ఏం జరుగుతుంది? కాబట్టి ఇక్కడ ఏంటంటే కే కేటీఆర్ అర్థం చేసుకోవాల్సింది, మన పరిపాలనలోనే ప్రాబ్లం ఉంది, మన పరిపాలన బాగుంటే ఇంత వ్యతిరేకత వచ్చేది కాదు. సో కాబట్టి మన పరిపాలన బాగాలేదు, దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలనేది ఆయన ఆలోచించాలి. కానీ దాని ఏదో వీరంగం అంటారు, వీరంగం చేస్తే ఆయనకి నష్టం తప్ప మీడియాకి ఏం నష్టం లేదు. ఎందుకంటే నోటీసులు ఇస్తే మీడియా భయపడిపోయి చేతులు కట్టుకునే పరిస్థితి ఇవాళ లేదు. కోర్టు అంటే కోర్టు మీడియా కూడా వెళ్తుంది, ఏమవుతుంది కోర్టులో? సో ఆయన ఏదో అంటే మీడియాని బెదిరిస్తే నేను లీగల్గా చర్యలు తీసేసుకుంటానంటే ఇక్కడ అందరూ కూడా చదువుకున్న వాళ్ళు, వీళ్ళకి లా తెలుసు, వీళ్ళకి లాయర్లు ఉంటారు, సో ఫైట్ చేస్తారు వీళ్ళు కూడా లీగల్గా. సో రెండోది, ఇప్పుడు ఒకరు న్యూస్ ఇచ్చారు, న్యూస్ని గవర్నమెంట్ ఇస్తుంది లేకపోతే ఇంకొకటి వస్తుంది, క్యారీ చేయకూడదనే హక్కు ఎవడికి ఉంది? గతంలో మీరు కూడా లీకులు ఇవ్వలేదా? మీరు రేవంత్ రెడ్డిని మిగతా వాళ్ళని అరెస్టులు చేయలేదా? మీరు కోదండరామరెడ్డి లాంటి వాళ్ళని అతి దారుణంగా అర్ధరాత్రులు ఎత్తుకుపోలేదా? హరగోపాల్ లాంటి వాళ్ళ మీద ఉపా కేసులు పెట్టలేదా? మీ ఒక అంతెందుకు మన ధర్నా చౌక్ని మూసేయలేదా మీరు? కోర్టు పర్మిషన్తో కదా ఓపెన్ అయింది. సో ఏ రకమైన స్వేచ్ఛ లేకుండా మీ పరిపాలన చూసుకొని ఇవాళ మీడియా మా మీద విరుచుకుపడుతుంది, నేను మీడియాకి నోటీసులు ఇస్తా అంతు తెలుస్తుంటే ఏ ఎవడు ఇక్కడ భయపడే ప్రసక్తి లేదు. మొన్నటి వరకు భయపడ్డారు, ఎందుకంటే మీకు అధికారం ఉంది, జైళ్ళల్లో పెడతారు, చంపుతారని భయపడ్డారు. ఇవాళ ఆ భయం లేదు మీడియాకి, సో కాబట్టి చేస్తున్నారు. రేపొద్దున ఇతను మమ్మల్ని బెదిరిస్తున్నారని వీళ్ళు కూడా ఇస్తారుగా, ఇదే ఎన్ఎం రెడ్డిగా ఎన్ఎం రెడ్డి యెన్నం శ్రీనివాసరెడ్డి కావచ్చు, మహేందర్ రెడ్డి, వీళ్ళు కూడా కేసులు పెడతారు కేసీఆర్ మీద, మమ్మల్ని బెదిరి కేటీఆర్ మీద మమ్మల్ని బెదిరిస్తున్నారని. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆయన క్లియర్గా చెప్పచ్చు, నాకు ఏ హీరోయిన్తో సంబంధం లేదు, దమ్ముంటే నిరూపించండి అని గవర్నమెంట్ని ఛాలెంజ్ చేయాలి. కానీ గవర్నమెంట్ ఇచ్చే న్యూస్ని క్యారీ చేస్తున్న మీడియాని ఛాలెంజ్ చేయడం వల్ల ఆయనకి ఏంటి ఉపయోగం? మరింత ఎక్కువే చేస్తారు వీళ్ళు, మరిన్ని టైటిల్స్ పెడతారు, మరిన్ని వీడియోలు చేస్తారు, ఎన్ని ఇస్తావు అన్ని ఇవ్వు అంటారు, ఇంకా ఛానల్స్ పుట్టుకొస్తాయి. సో దానివల్ల ఉపయోగం లేదు. ఆయన ఏం చేయాలంటే ప్రభుత్వ వ్యతిరేక పాలసీలు ఏవైతే ఉన్నాయో దానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని నిర్మించే మీద ఫోకస్ చేయాలి.
అట్లాగే ప్రజలని వివిధ విషయాల్లో హెల్ప్ చేయడానికి ప్రజల్లో నిరంతరం వెళ్ళాలి. ఇప్పుడు జగన్ ఏం చేశాడు, అసెంబ్లీలో ఇబ్బందులు అని చెప్పి అసెంబ్లీ వదిలేసి ప్రజల్లోకి వెళ్ళిపోయాడు, పాదయాత్ర చేశాడు. అలాగా కేటీఆర్ పాదయాత్ర చేయొచ్చు, కేటీఆర్ ప్రజల్లోకి వెళ్ళొచ్చు, అది ఉపయోగపడుతుంది. కానీ నేను మీడియా మీద వారు చేస్తా, నన్ను విమర్శిస్తే వాళ్ళ మీద వారు చేస్తా అంటే ఏ రకంగా ఉపయోగపడదు. ఆయన ఆలోచించాలి. ఒక కవితను అరెస్ట్ చేస్తే ఎందుకు ఒక స్త్రీ అమ్మాయి ఆడబిడ్డ, తెలంగాణ ఆడబిడ్డ, ఆమెను అరెస్ట్ చేసి అతి దారుణంగా, నిజంగా అన్యాయమైన అరెస్ట్ అది, క్లియర్గా ఏ రకమైన ఆధారాలు లేవు, అది కేవలం కక్ష కట్టి కేజ్రీవాల్ మీద కక్ష కట్టి ఈమెను అరెస్ట్ చేశారు. సో దానికోసం మరి ఎందుకు సింపతి రావట్లేదు తెలంగాణలో? ఎవరు, నేను ఇప్పటివరకు అన్ని కామెంట్లు చూస్తున్నా, ఎక్కడ కూడా ఆమె మీద సింపతిగా ఒక కామెంట్ కూడా లేదు. ఎందుకు ఇది ఉందనేది కేటీఆర్ ఆలోచించుకోవాలి. ఇంత ఘోరంగా ఎందుకు ఉంది అంటే మనలో తప్పు ఉంది. ఎప్పుడైనా ఎదుటోళ్ళే తప్పు అని ఆలోచిస్తూ ఉంటే ఉపయోగం లేదు. సో ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం కేటీఆర్కి ఉంది. సో ఆయన ఆయన మీద ఖచ్చితంగా ఒక అన్యాయమైన ఇదైతే మీడియా రియాక్షన్ ఉంది. కానీ మీడియాకి అలా మీడియా కానీ మిగతా వ్యక్తులు కానీ ఎందుకు ప్రవర్తిస్తున్నారు, మన వైపు నుంచి ఏం తప్పు అనేది ఆయన ఆలోచించుకోవాలి.
Okay sir, thank you so much.